నీ గురించి, నా గురించి, మనందరి గురించి ఈ వాక్యం రాయబడింది. ఈ రోజున నీకు తగులుతుంది, నీకు బాధ కలుగుతుంది అని అంటే అది నీకోసమే. ఈ రోజున నీకు బాధ వస్తుంది అని అంటే అది నీకోసమే. ఎందుకంటే నీవు ఆ పరిస్థితుల్లో నుండి నువ్వు రావాలి బయటికి. అంటే నీకు బాధ కలుగుతుందంటే నువ్వు తప్పు చేస్తున్నా అన్న విషయం నీకు దేవుడు తెలియపరుస్తున్నాడు. దాంట్లో నుండి నువ్వు బయటికి రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీకు బాధ కలుగుతుంది అని అంటే నీవు ఖచ్చితంగా వాక్యానికి విరుద్ధంగా ఉన్నావు, అది నీలో ఉన్న దాన్ని తీసేసుకోవాలి అని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి నీవేం చేయాలంటే వాక్యానికి లోబడాలి, వాక్యం చేత కడగబడాలి, వాక్యం చేత సరిదిద్దబడాలి, వాక్యం చేత నువ్వు బాగుపరచబడాలి, వాక్యము చేత నువ్వు శుద్ధి చేయబడాలి, వాక్యము చేత నీవు పవిత్రపరచబడాలి. అంత మాత్రమే కాదు, అదే వాక్యము చేత నువ్వు తృప్తిపరచబడాలి. దేవుడు యేసు ప్రభులు వారు 3 రోజులు చక్కగా వాక్యాన్ని బోధించి వారిని తృప్తిపరిచి, బలపరిచి, ఆదరించి, ఏమండి ఇక్కడ వాక్యం చెప్తుంది కదా, నిజమైనటువంటి తృప్తి పొందాలంటే ఏం చేయాలి అనేది యోవేలు 2వ అధ్యాయము 19వ వాక్యాన్ని కనుక మనం చూస్తే 2:19, మీరు ఎంతైతే తృప్తి పొందుతారో ఆ తృప్తి పడినంతగా మీరు తినగా ఇంకా ఆ ధాన్యంతో ఏం చేస్తాడంటే మనల్ని తృప్తిపరిచి మనల్ని మన గృహాలని నింపేవాడిగా ఉన్నాడు. హల్లెలూయా. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితాలలో ఎప్పుడు అనంటే దేవుని పైన ఆధారపడినప్పుడు, దేవుని యొక్క జ్ఞానాన్ని ఆశ్రయించినప్పుడు, దేవుని వాక్యానుసారంగా మనం ఉన్నప్పుడు. చూడండి, ఆ దావీదు కీర్తనకారుడు రాస్తాడు ఒక మంచి మాట. 63వ కీర్తన 4, 5 చరణాలు మనం చూస్తే, రోజున ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం అనేది ఆయనకి దొరికితే అది ఆ వాక్యము చేత ఏం చేస్తున్నాడు? ఆ వాక్యం ఎలా ఉందంట ఆయనకి? ఎలా ఉంది వాక్యం చెప్పాలి, ఇటు చూడండి. వాక్యం ఎలా ఉంది? క్రొవ్వు మెదడులాగా ఆయనకి వాక్యం దొరికితేనంట దాన్ని భుజించి దాన్ని చక్కగా ఆ కడుపారా దాన్ని స్వీకరించి తృప్తిపరచబడి దేవుని ఏం చేస్తున్నాడంట? సంతోషముతో ఉత్సాహముతో దేవునితో ఆయన్ని ఘనపరుస్తున్నాడు. ఈ రోజున మనమందరము కూడా ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు వలె మనం దేవుని యొక్క సన్నిధిలో ఏమండి ఉత్సాహధ్వని చేసేవారు మనం ఉండాలి. అందుకని ఒక పాట, మంచి పాట ఉంటుంది, దావీదు వలనే నాట్యమాడి తండ్రి నీగా స్తుతించేదము. పాడండి. దావీదు వలనే నాట్యమాడి తండ్రిని స్తుతించేదము. యేసయ్యా స్తోత్రముల్, యేసయ్యా స్తోత్రముల్, యేసయ్యా స్తోత్రముల్, యేసయ్యా స్తోత్రముల్. దావీదు వలనే నాట్యమాడి తండ్రిని స్తుతించేదము. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని యొక్క సన్నిధిలో దావీదు వలనే మనం ఏం చేయాలంట? తండ్రిని స్తుతించి ఆరాధించే వారముగా ఉండాలి. మనం ఎప్పుడైతే స్తుతించి ఆరాధించే వారముగా ఉంటామో అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే దావీదును తృప్తిపరిచినట్లుగా మనల్ని కూడా తృప్తిపరుస్తాడు. ఎలాగునా అంటే నెంబర్ 1, ధాన్యము కలిగి ఉండాలి. అంటే ధాన్యము కలిగి ఉండేవారిగా మనల్ని చేస్తాడు. అంటే ఎలాంటి పరిస్థితులు వచ్చినా మనకి తినడానికి ఏ మాత్రము కూడా కొదువు లేకుండా చేస్తాడు. హల్లెలూయా. ఏ కొదువు లేకుండా చేస్తాడు. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది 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 తృప్తిపరచబడలేకపోవడానికి కారణం ఏంటనంటే వారిలో వాక్యము లేనందున, వాక్యానుసారమైన జీవితము లేనందున, దేవునికి హృదయపూర్వకమైన సమర్పణ కలిగిన మనసు లేనందున వారు తృప్తిపరచబడలేకపోతున్నారు. దేవుని వాక్యము నుండి వేరై దూరం అవుతున్నారంటే వారిలో సమర్పణ లేదు. సమర్పణ కలిగిన జీవితం ఉండాలి. ఏదైనా మనం ఒకదానిని పట్టుకుంటే, ఒకదానిని మనం అనుసరిస్తుంటే అది సంపూర్తిగా మనం దాన్ని చేయగలగాలి. ఏదో నామకాయ వాస్తిగా మనం ఉండకూడదు. సంపూర్తిగా పూర్ణ మనసుతో, పూర్ణ హృదయముతో తండ్రిని మనం సేవించే వారిమిగా ఉండాలి. తండ్రిని మనం ఆరాధించే వారిమిగా ఉండాలి. తండ్రిని మనం ఘనపరిచే వారిమిగా ఉండాలి. తండ్రిని మనం పూజించే వారిమిగా ఉండాలి. తండ్రిని మనం ఏమండి దేవుని యొక్క సన్నిధిలో ఉత్సాహించే వారిమిగా మనం ఉండాలని వాక్యం స్పష్టంగా చెప్తుంది. అనగా ధాన్యము కలిగి జీవించాలి అని అంటే జీవాహారమైన వాక్యమును కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి?
ఇక్కడ ప్రజలందరూ కూడాను ఆ రాత్రి వేళ జీవాహారమైన వాక్యము చేత తృప్తిపరచబడ్డారు. మరలా దావీదు గారు వాక్యం అనే జీవాహారము చేత తృప్తిపరచబడ్డారు. హల్లెలూయా. ఈ రోజున మనము కూడా ఏమండి, జీవాహారమైనటువంటి దేవుని వాక్యము చేత మనం తృప్తిపరచబడిన వారముగా మనం ఉండాలని వాక్యం స్పష్టంగా చెప్తుంది. నెంబర్ 2, రెండవదిగా మనం చూస్తే అదే యోవేలు రాసినటువంటి గ్రంథం 2వ అధ్యాయము అదే 19వ వాక్యములో ఇంకో మాట ఉంటుంది. మీరు తృప్తి నొందునంతగా నేను ధాన్యమును క్రొత్త ద్రాక్షారసమును. చాలు. ఇక్కడ అంటాడు, ఇక్కడ ధాన్యము తీసేసి తైలము తీసేసి ఈ మాటను చదువుతాం. మీరు తృప్తి నొందునంతగా ద్రాక్షారసమును నేను మీకు పంపించేదను. హల్లెలూయా. ఇక్కడ రెండోదిగా మనం చూస్తే ఇక్కడ వాక్యం చెప్తుంది, క్రొత్త ద్రాక్షారసము కలిగి ఉండాలి. మనం మొదటిగా మనం ఏం కలిగి ఉండాలి? నిజమైన తృప్తి కలిగి ఉండాలంటే ఏం చేయాలి అని అంటే ఇక్కడ వాక్యం చెప్తుంది, ధాన్యము కలిగి ఉంటే మనం తృప్తి కలిగి ఉంటాం. రెండోది మరి ధాన్యం మాత్రమే కాదు, క్రొత్త ద్రాక్షారసమును కలిగి మనం ఉండాలి. ద్రాక్షారసమును కలిగి ఉండాలి. ద్రాక్షారసము కలిగి ఉండాలి అంటే అర్థం ఏంటి? ఇక్కడ మనం వాక్యం చూస్తే లూకా సువార్త 22వ అధ్యాయము 20వ వాక్యాన్ని మనం చదివినప్పుడు, ఆ ప్రకారమే భోజనమైన తరువాత ఆయన గిన్నెయు పట్టుకొని, ఈ గిన్నె మీ కొరకు చిందించబడుచున్న నా రక్తము వలనైన క్రొత్త నిబంధన. హల్లెలూయా. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ రాయబడిన ప్రతి మాటను మనం పరిశీలన చేస్తే ఇక్కడ వాక్యం చెప్తుంది, క్రొత్త ద్రాక్షారసమును కలిగిన వారమై ఉండాలి. అంటే మన దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క రక్తమే ఆ ద్రాక్షారసమై ఉన్నది. ఇక్కడ అంటాడు, మీ కొరకు ఆ ప్రకారమే భోజనమైన తర్వాత ఒక గిన్నె ఎత్తి పట్టుకొని, ఇది మీ కొరకైనా చిందించబడుచున్న నా రక్తము వలనైన క్రొత్త నిబంధన. దీనిని చేయనప్పుడల్లా మీరు ఏం చేయాలి? నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టు, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టు. ఈ రోజున మనం ప్రభు సన్నిధిలో ఏమండి, ఆయన శరీరమును ఆయన రక్తమును మనము పానము చేసే ప్రతిసారి మనం చేయవలసిన పని ఏంటంటే, ఆయన యొక్క ఆ రక్తాన్ని త్రాగేటప్పుడు ఆయనని మనం జ్ఞాపకం చేసుకునే వారముగా ఉండాలి. ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి అని అంటే, ఆయన నీ కొరకు నా కొరకు ఈ భూలోకానికి దిగివచ్చి అనుభవించిన ప్రతి శ్రమను, ఏమండి పడిన ప్రయాసను అంతటిని మనం జ్ఞాపకం చేసుకొని నీ కొరకు చిందించినటువంటి ఆ రక్తమును ఏ రకంగా ఆయన నీ కొరకు రక్తాన్ని చిందించారు, ఏ రకంగా ఆయన నీ కొరకు ప్రయాసపడ్డారు, ఏ రకంగా ఆయన నీ కొరకు మరణించి నీకు రావాల్సిన శిక్ష ఏదైతే ఉందో సిలువలో ఆయన నీ కొరకు వెల చెల్లించి, ఏమండి ఆయన మరణించి మృత్యుంజయుడై ఎలాగునైతే తిరిగి లేచాడో అలాగునే మనమందరము కూడాను సజీవులముగా ఆయన ఎదుట మరలా తిరిగి లేస్తామన్న నిరీక్షణ, ఆ మనకిచ్చిన ఆ నిబంధన ఏదైతే ఉందో దాన్ని మనం జ్ఞాపకం చేసుకున్న వారముగా ఉండాలి. అందుకని అంటాడు, మనం నిత్యము ఆయనను జ్ఞాపకం చేసుకున్న వారమై ఉండాలి. ఆయన జ్ఞాపకము చేసుకుంటూ దేవుని సన్నిధిలో మనం జీవించే వారమై ఉండాలి. అందుగా ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ క్రొత్త ద్రాక్షారసము కలిగి ఉండాలి అని అంటే దాని అర్థం ఏంటంటే క్రీస్తు యొక్క రక్తమునైనా రక్షణను కలిగి ఉండాలి. ఎప్పుడైతే క్రీస్తు యొక్క రక్తముతో కూడినటువంటి రక్షణను మనము కలిగి ఉంటామో అప్పుడు ఖచ్చితంగా ప్రియ దేవుని బిడ్డలారా మనం తృప్తిపరచబడతాం, తృప్తిపరచబడతాం. ఆయన రక్తము చేతనే మనం తృప్తిపరచబడే వారముగా ఉంటాం. ఆయన రక్తం మనల్ని ఏం చేస్తుంది అంటే మనల్ని తృప్తిపరిచేదిగా ఉంది. అందుకనే వాక్యానుసారమైన జీవితాన్ని మనం జీవించాలి. ఈ లోకములో ఏమండి దేవుని సన్నిధిని విడిచి మనం ఏదేదో ఊహించుకుంటూ ఏదేదో తలంచుకుంటూ మనం వెళ్ళిపోతే ప్రియ దేవుని బిడ్డలారా, నేను చెప్తున్నాను, దేవుని మందిరాన్ని విడిచిపెట్టి నువ్వు చేసే ప్రతి ప్రయత్నము కూడా అది వృధా అయిపోతుంది, వృధా అయిపోతుంది. వారి చర్చిలో జరిగినటువంటి సన్నివేశం ఏంటనంటే, దేవుని మందిరాన్ని విడిచిపెట్టి ఆ రోజు 10 గంటలకి ఆరాధన జరుగుతుంది. 10 గంటలకి చర్చికి రావాల్సిన ఆమె ఏం చేస్తుందంటే పనుల నిమిత్తమని చెప్పేసి అని ఆమె పోతే పోయిందిలే, ఇప్పుడు కాకపోతే వచ్చే వారంలో మనం చూద్దాం, లేకపోతే తర్వాత చూద్దాంలే అని అలాగన 3 వారాలు 4 వారాలు ఎగ్గొట్టేసి దేవుని మందిరాన్ని విడిచిపెట్టేసి పనులు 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 డబ్బు డబ్బు అనుకుంటా వెళ్ళిపోతూ ఉంది. వెళ్ళిపోతూ ఉంటుంటే ప్రియాదేవుని బిళ్ళరా, ఒక రోజున అదే రోజు ఆదివారం రోజున ఆమె వెళుతూ ఉంటుండగా ఆమె వెళుతున్నటువంటి ఆ యొక్క వాహనానికి యాక్సిడెంట్ అయ్యింది. యాక్సిడెంట్ అయ్యేసరికి మంచం మీద పడింది. ఆమె అప్పటి వరకు దేవుని మందిరాన్ని మానేసి ఎగ్గొట్టి సంపాదించినటువంటి సంపద ఎంతైతే ఉందో దానికి రెట్టింపు, అంటే 5 రెట్లు ఎక్కువగా అక్కడ చెల్లించాల్సి వచ్చింది. ఎక్కడ? హాస్పిటల్లో.
చూడండి, ఈ రోజున మీలో అనేకులు రోగులను, వ్యాధిగ్రస్తులను కాకుండానట్లు ఏం చేయమంటున్నాడు? దీనిని మీరు ఇలా చేయకూడదు. ఎలా చేయాలంట? యథార్థమైన మనసుతో, యథార్థమైన భక్తితో, వినయము విధేయతతో, ప్రార్థనాపూర్వకముగా మన దేవుని సన్నిధిలోనికి వచ్చి మనము హృదయపూర్వకముగా మనము దేవుని యొక్క బలలో చేవేయగలిగితే దేవుడు ఖచ్చితంగా మనల్ని తృప్తిపరిచే దేవుడై ఉన్నాడు. చూడండి, ఆమె దరిదాపుగా ఒక 5 లక్షల వరకు కూడాను ఆపరేషన్కి ఖర్చు చేయవలసినటువంటి పరిస్థితి వచ్చింది ఈ రోజున. అదే సేవకుడికి ఏమండి, అమ్మా మనకి ఇది పరిస్థితి అని అంటే ఒక్క రూపాయి ఇది ఆ సమయంలో అసలు ఒక్క రూపాయి ఇది కనీసం దశంభాగం తీసుకొచ్చి దేవుని సన్నిధిలో ఇవ్వదు. ఏమండి, లెక్క కట్టాడు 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 కట్టాడు, మొత్తం లెక్కలన్నీ వేసాడు. ఒకేసారి ఆ లెక్కలకి డబలు వడ్డీతో సహా చెల్లించాల్సి వచ్చింది ఆసుపత్రి. ఈ రోజున ఆసుపత్రికి పెట్టమంటే పెడతారు, లేకపోతే బయట వృధాగా ఎవరో మోసం చేస్తే అక్కడ పోగొడతారు. కానీ దేవునికి అనేసరికి మాత్రం మనకి చేతులు అసలు బిగించిపోయి ఏదో ఒక నట్లు బోల్ట్లు వేసేసి గట్టిగా బిగించేసినట్టుగా ఇలా బిగిసిపోయి ఉంటాయి. బిగిసిపోయి ఉండి అస్సలు చేతులు కదలవు, ఇక ముందుకు రావాయి. లేకపోతే ఎవరో పట్టుకొని వెనక్కి లాగుతున్నట్లుగా ఉండదు, ఎవరో చేయి గట్టిగా పట్టుకొని వెనక్కి లాగుతున్నట్టుగా ఉంటుంది, ఎవరో చేయి పట్టుకొని వెనక్కి లాగేస్తున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, అలా మనం ఉండకూడదు. దేవునికి మనం ధారాళముగా మనం ఇవ్వగలిగిన వారమై ఉండాలి. ధారాళముగా దేవునికి ఇచ్చు వారమై ఉండాలి. అలా మేము మండపేటలో ఉన్నప్పుడండి, మేము ప్రతి నెల కూడాను దేవుడు మాకు ఏ అనారోగ్యము కలగకుండా దేవుడు మమ్మల్ని ఆ ఆసుపత్రికి వెళ్ళే పరిస్థితి రానికోకుండా ఉంచినందుకు కృతజ్ఞతగా మేము ఏం చేసేవాళ్ళం అంటే, మా ఇంట్లో ఎన్ని హెడ్లు ఉంటే అన్ని వందలు. అప్పుడు పిల్లోడు లేడు, ఆడు పుట్టలే, ఇంకా కడుపులో ఉన్నాడు ఆడు. హెవలెంటు, నేను, షారూన్, మా ముగ్గురికి 300 రూపాయలు అని చెప్పేసి అని ప్రతి నెల అండి. అంటే దశంభాగం కాకుండాని ఈ తలకి ఒక 100 రూపాయలు చొప్పున మేమేం చేసేవాళ్ళం అంటే తీసి 300 రూపాయలు తీసి కానుకి అయ్యగారి చేతికి దశంభాగం, మళ్ళీ సపరేట్ దశంభాగం వేరు. ఈ దశంభాగం ప్లస్ మేము ఆసుపత్రికి వెళ్ళకోకుండా అనారోగ్యం పేరట అనవసరమైన ఖర్చులు చేయకోకుండా ఉంచినందుకు దేవునికి కృతజ్ఞతగా మేము ఏం చేసేవాళ్ళం అంటే కానుకని మేము దేవునికి ఇచ్చేవాళ్ళం. అదే మనం హాస్పిటల్కి అని చెప్పేసి అని అదే ఒకవేళ ఏమైనా అయిందనుకోండి, వేలు వేలు ఖర్చు పెట్టేదానికంటే ఇది దేవునికి మనం కృతజ్ఞతగా అలా ఇస్తే దేవుడు ఏం చేస్తాడంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా దేవుడు మనకు మేలు చేసే దేవుడు ఉన్నారు. దేవుని యొక్క సన్నిధిలో అంటే ఇస్తేనే ఆయన మేలు చేస్తాడా, ఇవ్వకపోతే మేలు చేయడా అని అంటే అని కాదు. అంటే ఇక్కడ ఇస్తేనే అనే మాట మనం వాడకూడదు. ఎందుకనంటే దేవుని యొక్క సన్నిధిలో మనం కృతజ్ఞతగా మనం ఏం చేయాలి అని అంటే మన కృతజ్ఞతను దేవునికి ఆ రీతిగా మనము అర్పణగా మన యొక్క అర్పణగా మనం మారినప్పుడు దేవుడు ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడంటే మనల్ని దీవిస్తాడండి. ఇక్కడ దావీదు చేస్తుంది అదే. ఏం చేస్తున్నాడు? అయ్యా నా జీవితానికి అనగా నా జీవితంలో నువ్వు చేసిన మేలులకి నేను ఏమి చెల్లించగలను అని ఆయనకున్నదంతటిని దేవుడు ఏం చేస్తున్నాడు? దేవునికి, దేవుని మందిరానికి నేను ఇది మాత్రమే నేను కట్టగలను, ఇది మాత్రం నేను చేయగలను కనుక నేను నాకున్నదంతా అని దేవునికి అర్పించేశాడు. అలాగని చెప్పేసి మీకు ఉన్నదంతా నేను ఇచ్చేయమని నేను అంటలేదు. నేను అనేది ఏంటంటే మనమందరము కూడా నేను ప్రియాదేవుని బిడ్డలారా, మనము దేవుడు నెలంతా కాపాడాడు కదా, మన కాపాడాలి అని అంటే, మనం రక్షించాలి అని అంటే, రోగాల బారిట పడకుండా మనం ఆరోగ్యవంతులుగా మనం ఉండాలి అని అంటే ఖచ్చితంగా ఇక మీదట మీరు కూడానండి, మీరు తలకి అంటే మీ ఇంట్లో ఎంత తలలైతే ఉంటాయో ఆ తలలకి ఒక్కో 100 రూపాయలు చొప్పున మనం పక్కన పెట్టగలిగితే, పక్కన పెట్టి దేవుని మందిరంలో కానుక వేయగలిగితే ఖచ్చితంగా దేవుడు దీవిస్తాడు. రోజండి మీరు నమ్మరు, మేము అలా విత్తాం కనుకనే, అలా మేము ముందుగానే అంటే వస్తున్న రాకుండా వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ అన్నిటిని బట్టి కూడా మేము ప్రతి నెల ఏమండి 100 రూపాయలు చొప్పున 300 ప్లస్ దశంభాగం 2 కలిపి సేవకుడికి ఇవ్వబట్టి ఈ రోజున ఒక రోజున అదే సంవత్సరంలో అక్కడే ఉంటుండగా నాకు మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి. మీకు అందరికీ తెలుసు, ఇక్కడ కూడా నేను చాలా ఇబ్బంది పడ్డాను. వచ్చి కూర్చోడానికి నానే పట్టుకొని తీసుకొచ్చి లోపల కూర్చోపెట్టేవాడు. ఇలా కూర్చోలేను, కూర్చుంటే లగలేను, ఇక అలా పడుకోవడమే. అది బయట చూపిస్తేనండి ఒక్క ఇంజక్షనే 5,000 రూపాయలు, ఒక్క ఇంజక్షను 5,000 రూపాయలు, 5,000 కాదు 6,000 రూపాయలు. ఎక్కడ మండపేటలోనే అడిగితే నేను ఇలా పాస్టర్ గారినండి, మరి నా దగ్గర ఏం లేదు అని చెప్పేసానంటే అప్పుడు ఆయన ఆ సేవకులుగా అంటున్నారు కాబట్టి తగ్గించి చూద్దామండి అని చెప్పేసి అని 6,000 రూపాయలు అన్నాడు. అప్పుడే అలాంటి పరిస్థితిలోనే ఒక ఆవిడ వస్తే ఆవిడికండి 16,000 రూపాయలు తీసుకున్నాడు.
ఆమెకి ఆయన తెలిసినోళ్ళు కాబట్టే మేము తగ్గించానని 16,000 తీసుకుంటే ఇక నా దగ్గర ఎంత తీసుకోవాలి? 1,50,000 రూపాయలు అవ్వాల్సిన ట్రీట్మెంట్ ఏదైతే ఉందో 10,000 రూపాయలు కూడా ఖర్చు కాకుండా 5-6 వేల రూపాయల్లోనే మొత్తముగా అయిపోయేటట్లుగా దేవుడు సహాయం చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకొరకు అని అంటే మేము విత్తిన విత్తనం ఏదైతే ఉందో అది మమ్మల్ని కాపాడుతూ వస్తుంది. అదే మేము గనుక ఎత్తుకుపోయి ఉంటే, మేము కనుక ఆ రీతిగా మేము దేవుని యొక్క సన్నిధిలో ముందుగానే ఆ దేవుడు మాకు ఈ నెలంతా కూడా కాపాడినందుకు, ఏ రోగం రానికుండా చేసినందుకు దేవుని కృతజ్ఞతగా మేము ఆ కానుక ఇవ్వకపోయి ఉన్నట్లయితే ఆ రోజున ప్రియదేవుని బిడ్డలారా ఎంత డబ్బులు ఖర్చు పెట్టవలసి వచ్చేదో. ఇలాగునండి నాకు 3 సంవత్సరాలు అలాగే అదే ప్రాబ్లం నాకు 3 సంవత్సరాలు వచ్చింది. అదేంటో నాకు అర్థం కాలేదు. అది ఏ నొప్పి కూడా తెలియదు, అది ఏ ప్రాబ్లమో తెలియదు. అసలు మోకాలు ఏదో ఒక ఇనప రాడ్ గట్టిగా, రాడ్ ఎలాగైతే గట్టిగా ఉండదో అలా అలా అయిపోయేది. అది మడవటానికి ఉండేది కాదు, నడవడానికి ఉండేది కాదు, కనీసం ఇలా వంగేదానికి కూడా ఉండేది కాదు. అంత పెయిన్ వచ్చేసేది, భయంకరమైన పెయిన్ అది. ఇక మంచం మీద పడుకుంటే ఆ కాళ్ళ కింద దిండేసుకొని ఇలా పడుకోవడమే, ఇక మంచం మీద అలా పడుకొని ఉండటమే పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో నుండి దేవుడు ఏమండి మరి 2,000 లేదా 3,000 రూపాయలతోనే దేవుడు సరిపెట్టాడు. హల్లెలూయా. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, మన జీవితాల్లో రాబోతున్నటువంటి వక్రతలో నుండి దేవుడు తప్పించాలి అని అంటే ముందుగానే మనం ఏం చేస్తూ ఉండాలి? దేవునికి కృతజ్ఞతాస్తుతులతో చెల్లిస్తూ ఆయనకు మనం కృతజ్ఞత అర్పణ ఇవ్వగలిగితే దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే మూడోదిగా మనం చూస్తే యోవేలు రాసినటువంటి గ్రంథం 2వ అధ్యాయము 19వ వాక్యం, అదే దాంట్లో చివరి మాటను చదువుతాం. మీరు తృప్తి నొందునంతగా నేను మీకు తైలమును మీకు పంపించేదను. హల్లెలూయా. తృప్తి నొందునంతగా, మీకు తృప్తి నొందునంతగా నేను మీకు తైలాన్ని పంపిస్తాను. ఇక్కడ అంటాడు మూడవదిగా మనము తైలము కలిగి జీవించాలి, మంచి తైలము కలిగి మనం బ్రతకాలి. అనగా ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ అభిషేకము కలిగి మనం ఉండాలి. మనం పరిశుద్ధాత్మ అభిషేకము చేత మనం నింపబడాలి. ఇక్కడ యోహాను భక్తుడు రాస్తాడు, మొదటి యోహాను 2వ అధ్యాయము 20వ వాక్యాన్ని మనం చదివితే, అయితే మీరు పరిశుద్ధాత్మని వలన అభిషేకము పొందిన వారు గనుక సమస్తమును ఎరుగుదురు. ఇక్కడ అంటాడు, మనమందరము కూడా పరిశుద్ధాత్మ వలన మనం అభిషేకము పొందిన వారము.
పరిశుద్ధాత్మ శక్తి చేత మనం అభిషేకించబడిన వారము కనుక ఆ శక్తి చేత మనం నింపబడాలి, ఆ శక్తి చేత మనం నడిపించబడాలి, ఆ శక్తి చేత మనం బలపరచబడాలి అని వాక్యం చెప్తా ఉంది. చూడండి, అలాగే 27వ వాక్యాన్ని కూడా మనం చదివితే, అయితే ఆయన వలన మీరు పొందిన అభిషేకము మీలో నిలుచుచున్నది గనుక ఎవడును మీకు బోధింపనక్కరలేదు.
ఆయన ఇచ్చిన అభిషేకము సత్యమే
ఆయన ఇచ్చిన అభిషేకము సత్యమే గాని అబద్ధము కాదు.
అబద్ధము కాదు. అది అన్నిటిని గూర్చి
అది అన్నిటిని గూర్చి మీకు బోధించుచున్న ప్రకారముగాను, ఆయన మీకు బోధించిన ప్రకారముగాను
బోధించుచున్న ప్రకారముగాను ఆయన మీకు బోధించిన ఆయనలో మీరు నిలుచుచున్నారు.
ఆయనలో మీరు నిలుచుచున్నారు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ శక్తి చేత మనం ఏం చేయబడాలి? నింపబడాలి. అభిషేకము సత్యమే కానీ అది అబద్ధం కాదు. దేవుని అభిషేకం అండి సత్యమైనది, అది అబద్ధం కాదు. ఈ రోజున ఆ సత్యాన్ని అబద్ధంగా ఈ రోజున చాలామంది దీన్ని ఏదో బూటకంగా, ఇది అబద్ధ కల్పితమైనటువంటి పుస్తకముగా దీన్ని ఏం చేస్తూ ఉన్నారు? పరిగణిస్తూ ఉన్నారు చాలామంది. అయితే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఇది దేవుని యొక్క అభిషేకము సత్యమే కానీ ఏ మాత్రము కూడాను అబద్ధము కాదు అని అన్నిటిని గురించి మీకు బోధించుచున్న ప్రకారముగాను, ఆయన మీకు బోధించిన ప్రకారముగాను ఆయనలో మీరు నిలుచుచున్నారు. హల్లెలూయా. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనము పరిశుద్ధాత్మ అభిషేకము పొందిన వారమై సమస్తము ఎరిగిన వారమై ఉండాలి. సమస్తము తెలుసుకోవాలి, సమస్తము మనం గ్రహించాలి. చెప్పినటువంటి ప్రతి వాక్యము కూడా ఏమండి, మనం తప్పుగా దాన్ని వక్రీకరించుకోవడానికి కాదు కానీ, తప్పుగా మనము చిత్రీకరించుకోవడానికి కాదు కానీ, ఇక్కడ వాక్యం చెప్తుంది కదా, దేవుని వాక్యం స్పష్టంగా చెప్తా ఉంది 20వ వాక్యంలో, అయితే మీరు పరిశుద్ధాత్మ వలన అభిషేకము పొందిన వారు కనుక సమస్తమును ఎరిగిన వారై ఉండాలి. సమస్తము తెలుసుకోవాలి, సమస్తము మనం గ్రహించాలి, సమస్తము మనం తెలుసుకోగలగాలి. ఏది అబద్ధము కాదు, అన్ని సత్యమే. మీకు చెప్పే ప్రతి బోధ కూడా సత్యమైనదే. వాక్యము చదివించి మరి మీకు ఏం చేస్తా ఉన్నాను? చెప్తా ఉన్నాను. ఎందుకని అంటే నా క్రొత్త మాటలు, నా సొంత మాటలు నేను చెప్తున్న మాటలు కాదని ఎందుకు మీకు వాక్యం తీసి మరి చూపించి చదివించేది ఎందుకు అని అంటే, అక్కడ వాక్యంలో రాయబడి ఉంది కాబట్టి మనం అలా జీవించాలి అని మీకు చెప్తా ఉన్నారు. హల్లెలూయా. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యం చెప్తుంది, పరిశుద్ధాత్మ అభిషేకము కలిగిన వారమై ఉన్నప్పుడు ఆ సత్యాలన్నిటిని మనం గ్రహించగలుగుతాం, దేవుని యొక్క తైలమును మనం పొందుకోగలుగుతాం అని స్పష్టంగా తెలియపరుస్తూ ఉంది. చూడండి, నిజమైన తృప్తి పొందాలి అంటే ఏం చేయాలి? నెంబర్ 1, ధాన్యము కలిగి ఉండాలి. అంటే జీవాహారమైనటువంటి వాక్యమును మనం కలిగి ఉండాలి. రెండోది, క్రొత్త ద్రాక్ష రసము కలిగి ఉండాలి. అంటే క్రీస్తు రక్తమైన రక్షణ కలిగి ఉండాలి. మూడోదిగా తైలము కలిగి ఉండాలి. పరిశుద్ధాత్మ అభిషేకమును కలిగి మనం జీవించాలి అనే వాక్యం స్పష్టంగా చెప్తా ఉంది. ఈ ప్రపంచంలో అంతా కూడా ఇచ్చేటువంటి సంతోషం అంతా కూడా తాత్కాలికమే. ఆ తాత్కాలికమైనటువంటి సంతోషం కోసం శాశ్వతమైనటువంటి జీవాన్ని మనం ఏమాత్రం కూడా పోగొట్టుకునే ప్రయత్నం మనం చేయకూడదు. శాశ్వతమైనటువంటి జీవాన్ని మనం పోగొట్టుకునేటువంటి ప్రయత్నం చేయకూడదని వాక్యం స్పష్టంగా చెప్తా ఉంది. కనుక మనం శాశ్వతమైన జీవానికి వారసులుగా మార్చబడాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. అందుకనే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడిచ్చేటువంటి తృప్తి నిత్యమైనది. ఆ నిత్యమైనటువంటి తృప్తిని కలిగి మనం జీవించాలని వాక్యం స్పష్టంగా చెప్తా ఉంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, నీవు పొందుకోవాలి, ఆ నిత్యమైనటువంటి ఆ తృప్తిని పొందుకోవాలి అని అంటే దేవునితో సరైనటువంటి సంబంధం మనం ఏం చేయగలిగి ఉండాలి? కలిగి ఉండాలి. సరి అయిన సంబంధం దేవునితో కలిగి ఉంటే ఆ నిత్యమైనటువంటి తృప్తిని దేవుడు మనకు అనుగ్రహించేవాడిగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన చిత్తానికి అనుగుణమైనటువంటి జీవితాన్ని మనం జీవించగలగాలి. అప్పుడు దేవుడు ఖచ్చితంగా తృప్తిని మనకు అనుగ్రహిస్తాడు. అంత మాత్రమే కాదు, దేవుని యొక్క హృదయమును ఏమండి, ఆయన తన మేలుతో ఆశీర్వాదాలతో నింపి నీకు నాకు మనందరికీ కూడా సంతోషాన్ని తృప్తిని కలుగజేసేవాడిగా ఉన్నాడని వాక్యం స్పష్టంగా చెప్తా ఉంది. కనుక మనమందరమును అటు తృప్తి కలిగి మనం జీవించుదుముగాక.